నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఎన్నికలు రాగానే ప్రధాన పార్టీలు తమ అభ్యర్థులను ఖరారు చేస్తారు. అభ్యర్థుల జాబితాను ఒకేసారి లేదా విడతల వారీగా విడుదల చేస్తారు. జాబితాలో పేరు ఉన్నంత మాత్రాన ఆ అభ్యర్థి ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం లేదు. ఎందుకంటే సదరు అభ్యర్థికి ఏ పార్టీ తరపున ఎన్నికల బరిలో దిగుతారో ఆ రాజకీయ పార్టీ బీఫామ్ ఇవ్వాల్సి ఉంటుంది. అప్పుడే నామినేషన్ దాఖలు చేసేందుకు వీలుంటుంది. తమ పార్టీ అభ్యర్థి ఇతనే అని అధికారికంగా తెలియచేసేందుకు బీఫామ్ అందజేస్తూ ఉంటారు. ఇలా బీఫారాలు పొందిన అభ్యర్థులను మాత్రమే సంబంధిత పార్టీ అభ్యర్థులుగా ఎన్నికల సంఘం గుర్తిస్తుంది. గుర్తింపు పొందిన జాతీయ, ప్రాంతీయ పార్టీలు తమ పార్టీ నుంచి ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు వీరేనని గుర్తించేలా ఇచ్చేదే బీఫామ్. నామినేషన్ వేసే సమయంలో ఎన్నికల అధికారులు ఈ ఫారాన్ని సమర్పిస్తేనే పార్టీకి సంబంధించిన ఎన్నికల గుర్తును సదరు అభ్యర్థికి కేటాయిస్తారు. ఎన్నికల సమయంలో తరచుగా వినిపించే మాట బీఫామ్. తమ పార్టీ అభ్యర్థిగా ఎవరినైతే ఎంపిక చేసి బీఫామ్ అందిస్తారో ఆ బీఫామ్ అందించే వ్యక్తి ఇచ్చేదే ఏ ఫామ్. పార్టీ ఎవరినైతే ఎంపిక చేసి ఏ ఫామ్ అందిస్తుందో ఆయనకు మాత్రమే తమ పార్టీ అభ్యర్థులకు బీఫామ్ అందించే అధికారం ఉంటుంది. ఏ ఫామ్ అందుకున్న పార్టీ ప్రతినిధి దాన్ని ఆయా ఎన్నికల అధికారులకు అందజేస్తారు. ఉదాహరణకు TDP అధినేత chandrababu naidu తమ పార్టీ అభ్యర్థులకు బీఫారాలు ఇచ్చారంటే ఏ ఫామ్ తీసుకున్నారని అర్థం. తానే బీఫారాలు ఇచ్చానని ఆయన తన ఏ ఫారాన్ని ఎన్నికల అధికారులకు ఇస్తూ కన్ఫర్మ్ చేస్తారు. ఇది ఫార్మాలిటీ కోసమే అయినా ఈ ప్రక్రియ మాత్రం ఫాలో అవుతారు. పార్టీ అధ్యక్షుడు ప్రత్యేక నియమితులైన ప్రతినిధుల ద్వారా బీఫారాన్ని అందిస్తారు. అంటే పోటీలో ఉన్న వ్యక్తికి మా పార్టీ అధికారికంగా ఆమోదించిన అభ్యర్థి అని అర్థం. బీఫామ్ లేకుంటే అతను స్వతంత్ర అభ్యర్థిగా పరిగణించి ఫ్రీ లిస్టులో ఉన్న ఏదైనా గుర్తును కేటాయిస్తారు. పార్టీ గుర్తు చదువురాని వారికి గుర్తును బట్టి ఓటు వేయడానికి వీలవుతుంది. అలాగే ఎన్నికల ప్రచారంలో ఆ గుర్తు వాడుకోవచ్చు. ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు అనేక ఫారాలు నింపుతారు. లోక్సభకు పోటీ చేసే అభ్యర్థులు ఫామ్ టూ ఏలో నామినేషన్ వేయాలి. శాసనసభకు పోటీ చేయాలంటే ఫామ్ టూ బిలో అభ్యర్థిత్వం దాఖలు చేయాలి. రాజ్యసభకు పోటీ చేసేవారు ఫామ్ టూ సిలో నామినేషన్ అందజేయాలి. ఇలాగే ఇంకా అనేక రకాల ఫారాలు అభ్యర్థులు అందజేయాల్సి ఉంటుంది. తమ ఆస్తిపాస్తులు, తమ కుటుంబ సభ్యుల ఆస్తిపాస్తులు, నేరారోపణకు సంబంధించిన కేసులు ఏమైనా ఉంటే ఆ వివరాలు, ఏ కేసులోనైనా శిక్ష పడితే ఆ వివరాలు ప్రమాణపత్రం రూపంలో దాఖలు చేయాలి. దీనిని ఫామ్ ట్వంటీ సిక్స్ అంటారు. సాధారణంగా రాజకీయ పార్టీలు అసలు అభ్యర్థితో పాటు ప్రత్యామ్నాయంగా మరో అభ్యర్థితో కూడా నామినేషన్ వేస్తారు. ఇలాంటి వారిని డమ్మీ అభ్యర్థులు అంటారు. నిజానికి ఇద్దరూ ఒకే పార్టీకి చెందినవారు. ఒకవేళ అసలు అభ్యర్థి నామినేషన్ పత్రం ఏ కారణం చేతైనా తిరస్కరిస్తే ప్రత్యామ్నాయ అభ్యర్థి ఫామ్ బి ఇవ్వచ్చు. అయితే ఒకే పార్టీ తరపున ఒకే నియోజకవర్గంలో ఒకరికన్నా ఎక్కువ మంది బీఫామ్ ఇవ్వకూడదు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరిచ్చే కామెంట్ సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా please support to Meta News and please subscribe to Meta News.